హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కరెంట్ టాపిక్ మాట్లాడదలుచుకున్నాను. ఏంటంటే మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమం సాగుతున్నది. అయితే ఈ ఉద్యమం మరి పెద్ద ఎత్తున సాగుతున్నదా అంటే కొన్ని కొన్ని పట్టణాలకే పరిమితమైనట్టుగా ఉంది. తర్వాత దీనివల్ల ఇప్పటివరకు వచ్చినటువంటి results ఏమిటి, లేకపోతే మార్పులు ఏమిటి అనేది నాకు తెలిసినంత వరకు, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినంత వరకు నేను చెప్పదలుచుకున్నాను. ఏంటంటే దీని తర్వాత ప్రజల్లో ఒక మార్పు వచ్చింది, వాళ్ళలోనూ ఒక మార్పు వచ్చింది. వీడియోల ద్వారా కానీ ఇంకోటి ద్వారా కానీ ఈ మార్వాడీల మీద మరి వీళ్ళ మీద ప్రచారం ఎక్కువ కావడంతో మరి వారి యొక్క దోపిడీ గురించి దాని గురించి ఎక్కువగా మరి మన వ్యాపారస్తులు కూడా, లోకల్ వ్యాపారస్తులు కూడా మరి తిరుగుబాటు లాంటివి చేయటం, షాపులు బంద్ చేయటం ఇలాంటివన్నీ కూడా చేశారు. అయితే దీనివల్ల ఏం జరిగిందంటే పెద్ద ఎత్తున వీళ్ళు వెళ్ళిపోవటము, షాపులన్నీ మూసేసి తీసేసి వెళ్ళిపోవటం ఇలాంటివి జరుగుద్ది అంటే అలాంటిది ఏం జరగలేదు. జరుగుతున్నట్టుగా కూడా ఏం లేదు. వెళ్తున్నట్టుగా ఎవరైనా అక్కడి నుంచి చిన్న చిన్న, ఇప్పుడు ఇంకోటి తెలిసింది ఏంటంటే మార్వాడీలు అనేవాళ్ళు ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారనేది మామూలు ప్రజానీకానికి కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఇదివరకు పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు. షాపులు ఉంటే ఎవరో నార్త్ వాళ్ళు ఎవరో అని చెప్పేసి అనుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి చిన్న పట్టణంలో గమనిస్తున్నారు, వీళ్ళు మార్వాడీసా మార్వాడీస్ కాదా అనే ఒక గమనింపు వచ్చింది జనాల్లో, అది కనబడుతుంది. తర్వాత ఇప్పుడు ఒక సెర్చింగ్ లాంటిది కూడా వీళ్ళలో మొదలైంది జనాల్లో, కొనేవాళ్ళు, కొనుగోలుదారులు. అంటే వీళ్ళు తక్కువకి ఇస్తారా మన వ్యాపారస్తుల కంటే అని కూడా ఒక ఎంథ్యూసియాజం అనేది మొదలై అక్కడ కొంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే అసలు వీళ్ళకి తక్కువగా ఎలా వస్తాయి అంటే మరి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళకి మన వ్యాపారస్తుల కంటే వీళ్ళకి తక్కువగా ఇవ్వటం వల్ల వీళ్ళు రిటైల్గా అమ్మేటప్పుడు కూడా మిగతా వాళ్ళకంటే తక్కువ అమ్ముతారు అనేది కూడా తెలిసిపోయింది జనాలు. కాబట్టి మామూలు యావరేజ్ కొనుగోలుదారుడు పెద్దగా పట్టించుకోవట్లేదు వాళ్ళ వీళ్ళు అనేది, ఎక్కడ తక్కువగా వస్తుందనేది చూస్తున్నాడు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు తెలిసిపోయింది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ షాపులు కానీ, తర్వాత ఎలక్ట్రిక్ షాపులు కానీ, ఫర్నిచర్ లాంటివి కానీ, ఇలాంటి షాపుల్లో అనమాట. ఇప్పుడు వాళ్ళని చూడగానే ఆహా వీళ్ళు డిఫరెంట్గా ఉన్నారు, వీళ్ళు మార్వాడీస్ లేకపోతే వీళ్ళు అని చెప్పి వెంటనే ఇప్పుడు ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ఇద్దరు పట్టించుకునే వాళ్ళు కాదు జనాలు. జనరల్గా ప్రతి చోట చిన్న చిన్న పట్టణాలు పట్టించుకునే వాళ్ళు కాదు, పెద్ద నగరాల్లో వేరే విషయం. కానీ ఇప్పుడు ఆ ఆరా అనేది ఎక్కువైంది.
పోనీ సగటు కొనుగోలుదారులు వీళ్ళని బాయ్కాట్ చేయడం కూడా పెద్దగా ఏం కనపడట్లేదు, మామూలుగానే సాగిపోతుంది వీళ్ళ వ్యాపారం. లేనిపోని సారీ ఒక రకమైనటువంటి గ్లామర్ కూడా పెరిగినట్టు అనిపించింది నాకు వీళ్ళ వ్యాపారానికి, తక్కువ వస్తాయి వీళ్ళ దగ్గర అనేసి. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆర్థికపరమైన అండదండలు కానీ వెనక నుంచి రాజకీయపరమైన అండదండలు కూడా ఉన్నాయి, ఈ స్టేటే కాదు ఇతర స్టేట్ నుంచి కూడా అనేది కూడా జనాలకు తెలిసింది. తర్వాత వాళ్ళు కూడా ఒక మార్పు మార్పుకు లోనైనట్టుగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇదివరకు స్థానిక వ్యక్తుల్ని లేకపోతే కనీసం కుర్రోళ్ళైనా సరే పని చేయడానికి పెట్టుకునేవాళ్ళు కాదు షాపుల్లో కానీ అక్కడ కానీ. కానీ ఇప్పుడు వాళ్ళ షాపుల్లో లోకల్ కుర్రవాళ్ళని పెట్టుకున్నట్టుగా నాకు కనిపించింది. ఇదివరకు కనిపించేవాళ్ళు కాదు లోకల్ కుర్రవాళ్ళు ఎవరు కూడా వాళ్ళ షాపుల్లో పనిచేస్తున్నట్టు ఉండేది కాదు, వాళ్ళు వాళ్ళు పనిచేస్తున్నట్టుగా ఉండేది, వాళ్ళే కనిపించేవాళ్ళు ఎప్పుడైనా, ఎంతమంది కనిపించారు. కానీ ఇప్పుడు ఒకటి అర తప్పనిసరిగా ప్రతి ఒక్కరి షాపుల్లో మన వాళ్ళని పెట్టుకుంటున్నారు. అదొక మార్పు మొదలైంది దీనివల్ల, అదొక రిజల్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే లోకల్ వాళ్ళు కూడా మనం పని వస్తే ఒక రకమైనటువంటి సానుభూతి ఉంటుందనే కావచ్చు, లేకపోతే ఇంకొక అదే టాక్టిక్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఆ మార్పు అనేది మాత్రం అది ప్రారంభమైంది, అనేది కనిపిస్తున్నటువంటిది నిజ జీవితంలో. తర్వాత వీళ్ళు ఎవ్వరు కూడా అనమాట షాపులు కట్టేసి ఇంకోటి కట్టేసి ఒక్కళ్ళు కూడా వెళ్ళినట్టుగా అయితే నాకైతే ఏం ఏం కనపట్లే చిన్న పట్టణాల్లో అయితే మాత్రం. మిగతా చోట్ల ఎట్లా ఉందో నాకు తెలియదు, కానీ పెద్దగా దాన్ని పట్టించుకోవట్లేదు. తర్వాత ఎవరైనా ప్రజలు వాళ్ళ దగ్గరకు వచ్చినా ఈ ఉద్యమం గురించి కానీ, లేకపోతే మేము అది వెళ్తామని వెళ్ళమని కానీ, ఈ దీనికి సంబంధించిన విషయాలు ఏమీ కూడా వాళ్ళు మాట్లాడట్లేదు. వాళ్ళకి తెలియనట్టుగానే ఉంటున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ ఫేసుల్లో అర్థమవుతుంది, జనాలు మన మీద కన్నేసి ఉంచారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఏమాత్రం కూడా ఇప్పుడు తోకజాడిస్తే ఇదివరకట్లాగా కొద్దిగా పరిణామాలు వేరే ఉంటాయి అనేది కూడా వాళ్ళలో ఒక రకమైనటువంటి గమనింపు అనేది బాగా వచ్చింది. దీనివల్ల కొన్ని మార్పులు జరిగినాయి. మరి ఇంకా ముందు ముందు ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే ఈ మిగతా రాష్ట్రాల్లో కూడా వచ్చే వీళ్ళ మీద వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని తమిళనాడులో, అస్సాంలో, ఇంకో చోట ఇంకో చోట అవన్నీ మనకు తెలుసు. దానివల్ల పెద్ద ఫలితం ఏమి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయినట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా ఏం లేదు. ఇంకా ఉధృతం చేసుకున్నారు వాళ్ళు వ్యాపారాన్ని. ఎందుకంటే ఆ టాక్టిక్స్ అంతా కూడా వాళ్ళకి ఒక కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళ జీన్స్లో ఉండిపోయింది. దాన్ని ఎట్లా తట్టుకోవాలి, లోకల్ పాలిటిక్స్ని ఎట్లా తట్టుకోవాలి, ఏ విధంగా చేయాలనేది వాళ్ళు ఆరితేరిపోయారు దాంట్లో. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మార్వాడీలు వీటికి వెళ్ళిపోతారనైతే నేను అనుకోను. ఎందుకంటే తమిళనాడు అసలుకి ప్రాంతీయ ఉద్యమాలకు పెట్టింది పేరు. అక్కడనే వాళ్ళు మార్వాడీస్ని ఎలగొట్టడానికి చాలా ట్రై చేసి ఎన్ని ఉద్యమాలు చేశారు, అక్కడ సక్సెస్ కాలేకపోయారు తమిళియన్స్ కూడా. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో నుంచి వీళ్ళు వెళ్ళిపోతారంటే ఎందుకు అంత నమ్మశక్యం కావట్లేదు నాకు. అయితే వాళ్ళు వ్యూహాలు మార్చుకుంటారు, కొంత కొన్ని పద్ధతులు మార్చుకుంటారు తప్పనిసరిగా. మారినవి కూడా కనిపిస్తుంది, అదొక మార్పు వచ్చింది. ఇది ఎంతకాలం ఉంటుంది, ఇంకేమైనా మార్పులు వస్తాయి అనేది మనం వేచి చూడవలసిందే. ఇది ఒక పరిణామం. సోషల్ సర్కమ్స్టాన్సెస్ అలా మారుతుంటాయి ఒక్కోసారి, ఆ పరిణామాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. Okay, thank you very much. Have a nice day.